అందరికీ శరణార్థులు, మంచిగున్నారులా? నేను వచ్చేసిన ఇవాళ సుతం కత్త నాకు వార్తలు పట్టుకొచ్చిన. ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెద్ద వార్తలు చూద్దాం పారి. చెట్లు కొట్టుడు ఆపాలని హైకోర్టు ఆర్డర్లు, ఇంకింత జోరు మీద పనిచేస్తున్నాయి బుల్డోజర్లు. సీఎం రేవంత్ సార్ మీద సుప్రీంకోర్టు గరం, జాతకం చెప్తే కూడా అవుతుందా నేరం? లాఠీలకు పని చెప్తున్నారు పోలీసులు, మా భూమి మాకే అంటుర్రు హెచ్సియులున్నోళ్ళు. ఉద్యమ స్ఫూర్తిని రగిలిచ్చిన సర్కార్ పబ్లిక్ తోటి పోరాటాలు చేయిస్తుంది ఆర్ పార్. టీజీపీఎస్సీ అమ్ముకున్నదట కొలువులు, ప్రక్షాళన అయిందని పెట్టినట్టేనా మా షోల పూలు? కారు పార్టీ గుర్తు మీద గెలిచి గెలవంగానే గుండెల మీద దన్నినట్టు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకుండ్రు కదా పది మంది ఎమ్మెల్యేలు. ఇక దాని మీద పెద్ద కోర్టుల బీఆర్ఎస్ వాళ్ళు కేసేసే. ఆ కేసు మీద ఇవాళ గరం గరంగానే విచారణ నడిచింది. తెలంగాణ సర్కార్ మీద సుప్రీంకోర్టు జడ్జి గౌరవ గవాయి సారు గట్టిగానే గరమైండు. పార్టీ మారిన ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ల మీద వాడి వేడిగానే విచారణ నడిచింది. అలా ఎమ్మెల్యేల తరపున ముకుల్ సారు వాదిచ్చిండు. ఈ కేసుల స్పీకర్ చర్యలు తీసుకోవాలని చెప్పే అధికారం కోర్టుకు లేదని ముకుల్ సారు అనుకొచ్చిండు. చల్ అట్లెట్లా అంటావయ్యా నువ్వు, మాకే అధికారం లేదంటవా? మాకు అధికారమే కాదు బాధ్యతలు కూడా ఉన్నాయి. నాలుగేండ్లు స్పీకర్ పార్టీ మారిన ఎమ్మెల్యేల మీద ఏం చర్యలు తీసుకోకుండా కూడా చేతులు ముడుచుకొని కూసోవాలనా? ప్రజాస్వామ్యం రోడ్డు మీద డాన్స్ చేస్తుంటే సప్పట్లు కొట్టుకుంటా చూడాలనా? స్పీకర్ కు చెప్పే అధికారం మాకెందుకు లేదు? ఇంతకు మున్పోసారి స్పీకర్ ను కూడా కోర్టు బోనెక్కించిన మన సంగతి యాది మరవద్దు. రాజ్యాంగం బద్ధ పదవులో ఉన్నోళ్ళు రాజ్యాంగం పరిధి దాటి ప్రవర్తన చేస్తే ఖచ్చితంగా కోర్టులు చర్యలు తీసుకుంటాయి. మా బాధ్యతలేందో మా పరిధులేందో మీ వకీళ్లు యాద్ చేయాల్సిన అవసరం లేదని జస్టిస్ గవాయి సారు గుస్సా అయిండు. మేం స్పీకర్ ఎప్పటి లోపల చర్యలు తీసుకుంటారో చెప్పాలని అడుగుతున్నాం, అది చెప్పుండ్రి బస్ అంతే అని విచారణను రేపటికి వాయిదేసిండు జడ్జి సారు. మరి చూడాలిగా రేపేమైతుందో. వెనకట వీరబ్రహ్మం గారు భవిష్యత్తులో జరిగేటి ముందుగానే చెప్పిండు. అట్లనే బయటి దేశంలో కూడా నోస్ట్రాడామస్ అని ఒక ఆయన ఉండేటోడు. ఆయన కూడా భవిష్యత్తులో ఏమేమైతాయో వెనకటనే చెప్పిండు. ఇప్పుడు మన తెలంగాణ ప్రజల అదృష్టం కొద్దీ మన సీఎం సారు కూడా గసొంటి ప్రజెంటే ఫ్యూచర్లో జరిగేటివి కూడా చెప్తుండు.
రేవంతం బ్రహ్మం గారు రెవనో డామస్ గారని ఫ్యాన్స్లతోటి ముద్దుగా పిలిపించుకుంటుండు. కానీ సుప్రీంకోర్టు ఏమో సారు ముందుగాలే భవిష్యత్తు చెప్పుడు మెచ్చుతలేదు కదా. రేవంత్ సారు ముందుగాలే భవిష్యత్తు గురించి చెప్పుడు సుతారం మెచ్చుతలేదు సుప్రీంకోర్టు. మొన్న అసెంబ్లీ మీటింగులా సీఎం సార్ ఏమన్నాడు? పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు రావు, ఏం రావు, మీరు అసొంటి ఆశలేం పెట్టుకోకుండ్రి ప్రతిపక్ష పోలారా, మేముండంగా అసలు ఉప ఎన్నికలు ఎందుకొస్తాయని భవిష్యత్తును అరిచేతిలా అంజన వేసి చూసినట్టే చెప్పిండు. ఇక ఇవాళ పెద్ద కోర్టు జడ్జి సార్లకు గదే ముచ్చట చెప్పిండ్రు బీఆర్ఎస్ వకీళ్ళు. కేసు కోర్టులో నడుస్తుంటే కూడా తెలంగాణ సీఎం అసెంబ్లీలనే ఉప ఎన్నికలు రావు, వాళ్ళ మీద ఏం చర్యలు తీసుకోమన్నట్టే చెప్పుకొచ్చిండు. కోర్టు తీర్పెట్లు ఇస్తుందో తెలియక ముందే ఆయన సొంత తీర్పిచ్చుకుండు. గట్లెట్లా న్యాయమైతది సార్ అని జడ్జి సార్లకు చెప్పుకొచ్చిండ్రు. ఆ మాటలు చూసి గౌరవ సుప్రీంకోర్టు జడ్జి సార్లు కూడా గరమైండ్రు. ఆయనకేం అధికారం ఉన్నదని అట్లంటాడు? తీర్పులన్నీ ఆయనే చెప్పుకుంటే ఇక మేమెందుకన్నట్టు. ఇదే తొలసురి కాదు, మళ్ళా మళ్ళా అద్దన్న పని అట్టుకు చేస్తాండు. ఇట్లయితే సైసేది లేదని పెద్ద కోర్టు సార్లు గుడ్లు పెద్దవి చేసిండ్రు. కానీ అదేందో ఎమ్మెల్యేల జాతకం చెప్పిండు గాని అసెంబ్లీలా గట్ల కోర్టు తీర్పు రాకముందే తీర్పు చెప్తే నా జాతకం ఏమైతుందో అన్నది చూసుకున్నాడు సారు మనిషినట్టుండు. అందుకే ఇవాళ మొట్టికాయలు తిన్నడని అంటుర్రు ఈ సంగతి ఎరికైనోళ్ళు. అయితే కోర్టు ఇట్లా సొట్లు పెట్టే వరకు సారు సారీ చెప్పక తప్పలేదు. అట్లుంటది మరి సారు ఎవ్వారాలంటే. మంచి పనులకు అడ్డం పడేటోళ్లను కొట్టకుంటే జబ్బల మీద ఎక్కించుకొని ఊరేగుతారా? ఏందో అట్టిగా మన సర్కారోళ్ళను బద్నాం చేస్తుండ్రు అందరు కలిసి. మన సర్కారు గొప్ప సంకల్పంతో నాలుగు వందల ఎకరాల జాగలు అమ్మి హైదరాబాద్ ఆలత్ మార్చి అద్దాల బిల్డింగులు కట్టి వాటర్ ఫౌంటైన్లు పెడతామని చూస్తుంటే సంఘాలోళ్ళు, పార్టీలోళ్ళు, చదువుకునేటోళ్ళు ఏం పని పాట లేనట్టు వచ్చి ధర్నాలు చేయబట్టే. మరి అసొంటోళ్ళను కొట్టకుంటే ముద్దు పెట్టుకుంటారా ఏంది? మంచి పని చేస్తుండ్రు పోలీసార్లు. ఏందో లేకుంటే సర్కార్కు మర్రపడతారా? ఒక్కొక్కరి తోలు తీసి దండం మీద ఆరేయాలే. మళ్ళీ ఇంకొకరు సర్కార్ మీద ఎదురు తిరిగేటందుకు మారు ఆలోచన చేసుకోవాలి. అన్నా మెత్తగుంటే మొత్త బుద్ధి అవుతుంది అన్నట్టు సర్కారోళ్ళు మంచోళ్ళు కాబట్టి మంచితనాన ఏమనుకుంటుంటే అది అలుసుగా తీసుకొని చెట్లను కాపాడాలి, రాళ్ళు రప్పలు కాపాడాలి, ప్రకృతిని కాపాడాలి అనుకుంటా కాని మాటలు మాట్లాడి ధర్నాలు చేస్తారా? ఇంకా నాలుగు అంటీర్రి సారు. ఆ గట్ల లేవట్టెత్తేయాలే. శభాష్.
నిన్ననే మంత్రులు ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పిండ్రు కదా, ఆ జాగలమ్మి ఆడ సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టేయాలని చూస్తుందట సర్కారు. గిది తెల్వనోళ్ళందరూ పోయి భూములు చెరబడుతుండ్రని లొల్లి పంచాది మోపు చేసిండ్రు. చెట్లు కొట్టేసి బిల్డింగులు కట్టి ప్రకృతిని కాపాడదామని సార్ చూస్తుంటే వీళ్ళేమో అడ్డం పడుతుండ్రు. ఇంటి మీద డ్రోన్ ఎగేస్తే ఐదు వందల ఫైన్ వేస్తారు, కానీ అరెస్టులు చేయరని సీఎం సారే చెప్పిండు. గాని యూనివర్సిటీల బుల్డోజర్లు చెట్లు నరుకుతుంటే వీడియోలు తీస్తే కేసులు పెట్టి లోపటేమని చెప్పలేదు కదా. అది సరిగ్గా అర్థం చేసుకోకుండా సార్ మీద బండలేస్తే ఎట్లా? సారు హైదరాబాద్ లా పచ్చదనాన్ని పెంచి ఆక్సిజన్ పుట్టించేటందుకు, ప్రకృతిని కాపాడేటందుకు ఎంత తన్లాడుతుండు ఏం కథ. మొన్నటికి మొన్న బయోడైవర్సిటీ పార్కు సిటీలుంటే ఆక్సిజన్ పుడతలేదని దాన్ని షేపు శకలు మార్చిండా? అటు లగిచర్ల వ్యవసాయం చేస్తే ఏమున్నది దండుగా. అదే మందుల కంపెనీ పెడితే మస్తు లాభాలు వస్తాయని అడ్డం వచ్చిన రైతులను లోపటేసి మరి అభివృద్ధి కోసం తన్లాడిండా? ఇవాళ నాలుగు వందల ఎకరాలను పడావు పెడితే ఏమొస్తదని రియల్టర్లకు అమ్మి రాష్ట్రంలో ఆమ్దాన్ని పుట్టాలనని అరిగోసపడుతుండు. గింత మంచి పనులు చేస్తున్న రేవంత్ సారు ఈసారే కాదు మళ్ళా వచ్చే యాభై ఏండ్లు కూడా ఆయనే సీఎం గుండాలే, అప్పుడే మన రాష్ట్రం ఆఫ్రికా దేశాలతోటి పోటీ పడుతుందని పొగుడుతుండ్రు అంతా. అబ్బా, ముఖ్యమంత్రి రేవంత్ సారు పుణ్యమా అని, ప్రజాపాలన పుణ్యమా అని పబ్లికే కాదు చదువుకునేటోళ్ళు, సామాజిక కార్యకర్తలకు కూడా ఉద్యమకాలం నాటి రోజులను మళ్ళా చూసే భాగ్యం దక్కింది. నాడు తెలంగాణ ఉద్యమంలో మనమంతం పిడికిలెత్తి రోడ్ల మీదకి వచ్చి ఎట్లా బైఠాయించి స్ఫూర్తి రగిలించే పాటలతోటి ఎట్లా ఉద్యమాన్ని చేసినామో, ఇవాళ హెచ్సియు పక్క పొంటే ఉన్న జాగల కోసం కూడా ఉద్యమకాలం నాటి పోరాటం చేస్తట్టు తెగువను తట్టి లేపిండు మన ముఖ్యమంత్రి సారు. ఎవని పాలయ్యింది రో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ అని ఎట్ల పాటలు పాడుతుండ్రో చూస్తుండ్రా? వీళ్ళంతా హెచ్సియులో చదువుకుంటున్న పిల్లగాళ్ళు, విద్యార్థి సంఘాలోళ్ళు. కంచం చెంబు బయట పడేసి రాయి రప్ప లోపటేసుకున్నట్టు మన సర్కారు చేస్తుందని ఉద్యమ కాలంలో చేసిన పోరాటం లెక్కనే డప్పు చేత పట్టి ఉద్యమ పాటలు పాడుతుండ్రు.
ఇట్లా ఉద్యమ పాటల స్ఫూర్తి జ్వాలను రగిలిచ్చిండ్రు. ఏడాది తిరగక ముందే పాత రోజులను ఇట్లా పట్టుకొచ్చిన మన ముఖ్యమంత్రి సారు నిజంగా అభినందనీయుడు. అన్ని వ్యవహారాల్లో ఇట్లనే చేసి పార్టీని ప్రభుత్వాన్ని వీలైనంత తొందరగా పాతాళ లోకంలకు నిలబెట్టాలని కోరుకుంటున్నారట నిరసనలు చేస్తున్న సీఎం సారు అభిమానులు. తెలంగాణ సర్కారు ముప్పై ఐదు మంది నామినేటెడ్ కార్పొరేషన్ చైర్మన్లను పెడితే అందులో పదిహేను మంది ఓసీలే ఉన్నారు. మంత్రివర్గంలో ఎంతమంది ఓసీలు ఉన్నారో మీరు చూస్తున్నదే. తెలంగాణ ఎమ్మెల్యేల ఎంతమంది ఓసీలు ఉన్నారో కూడా బీసీ లీడర్లకు ఏరుకున్నదే. కానీ ఇవాళ బీసీ సంఘాల మహాధర్నాకు పోయి బీసీలకు అన్యాయం అవుతుందని ఓసీ లీడర్లు అంటున్న ముచ్చట చూస్తుంటే ఎట్లా నవ్వాలనో ఎరకైతలేదు. ఆహా, ఓసీ లీడర్లకు బీసీ లీడర్లకు అవుతున్న అన్యాయం మీద ఎంత బాధ అవుతున్నది. బీసీల కోసం ఢిల్లీ జంతర్ మంతర్కు పోయి ధర్నా చేసేటంత పాయిరంగా ఆరిపోతుంది. సీఎం రేవంత్ రెడ్డి సారు పోయి బీసీల ధర్నాకు మద్దతిస్తున్నామని కూసుండు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని అంటుండు. ముప్పై మూడు శాతం మహిళా రిజర్వేషన్లల్ల బీసీ మహిళకు సబ్ కోటా పెట్టాలి అంటుండ్రు. పార్టీ పీసీసీ అధ్యక్షుడు ఉన్నప్పుడు సీఎం రేవంత్ సారు ఎంతమంది బీసీలకు టికెట్లు ఇచ్చిండు? జనాభాల బీసీల శాతం ఎంత? కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన టికెట్ల శాతం ఎంత? మంత్రి పదవుల బీసీల శాతం ఎంత? ఓసీల శాతం ఎంత అన్నది చూసే జనాలకు తెలవదా? కడుపులో లేనిది కావలిచ్చుకుంటే అస్తదా అన్నట్టు ఓట్లు బీసీలే కావాలి, సీట్లు ఓసీలకే ఉండాలన్నది నాటి సంధి నడుస్తున్న రాజకీయం కాదా? ఇప్పుడు పెండ్లాడొచ్చి పెరట్ల దిగినట్టు ఒక్కనాడు ధర్నా చేసి చూసిండ్రా మాకు బీసీలంటే ఎంత పైరం ఉన్నదో, ధర్నా కూడా మద్దతు ఇచ్చినామని షాటింపేసుకోనికనే తప్ప నిజంగా బీసీలకు రిజర్వేషన్లు పెంచి జనాభాల ఎక్కువ శాతం ఉన్న బీసీలకు న్యాయం చేయాలన్న చిత్తశుద్ధి ఆడున్న ఒక్క ఓసీ లీడర్ కన్నా ఉన్నదా? అరవై ఏండ్లు కాంగ్రెస్ వాళ్ళే దేశాన్ని ఏలిండ్రు కదా, మరి అప్పుడే బీసీల రిజర్వేషన్లు ఎందుకు పెంచలేదు? ఇప్పుడెందుకు ఈ డ్రామాలు ఆడుతుండ్రు? కులగణన చేసినామని పెద్దగా ప్రచారం చేస్తుండ్రు. ఆ కులగణనంతా తప్పుల తడికే అని ఖుద్దు కాంగ్రెస్ లీడర్లే నమ్ముతలేరు. ఇంట్లో కూర్చొని తోచిన కాడికి లెక్కలు రాసిండ్రని ఎంతో మంది ఎక్కిరిస్తుండ్రు. తలతోకలేని కులగణన చేసి గొప్ప పని చేసినామని చెప్పుకునుడు మీకే చెల్లిందని అంటుండ్రు. బీసీ మీటింగ్లకు పోయిన ఓసీ లీడర్ల ముచ్చటే ఎరికైనోళ్ళు.
టీజీపీఎస్సీలు పెట్టే పరీక్షల కోసం ఏళ్ల సంధి కోచింగులు తీసుకొని ప్రిపేర్ అయ్యి పరీక్షలు రాస్తే మళ్ళా అవి కోర్టుకు పోయి రిజల్ట్ వచ్చేదాకా ఎదురు చూసి మళ్ళా ఉద్యోగం రాలేదంటే మళ్ళా ప్రిపేర్ అయ్యి ఉన్న వయసును సంపాదనను పోగొట్టుకొని మా టైం వేస్ట్ చేసే బదులు ఒకే సప్పుడు ఏక ఒక్కో నౌకరుకు ఒక్క ఎంఆర్పి రేటు ఫిక్స్ చేసి హర్రాసు వాడితే ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళు కొనుక్కొని పోతారు. ఉద్యోగం వచ్చినాక ఊరి మీద పడి మిత్తికి మిత్తి వసూలు చేసుకొని సెట్ అవుతారు. గీసొంటి దానికి పరీక్షలని డ్రామాలాడి నిరుద్యోగులను ఏప్రిల్ ఫూల్స్ చేసి ఎన్నొద్దులు ఆడుకుంటారని అంటుండ్రు కష్టపడి కోచింగులు తీసుకుంటున్నోళ్ళు. టీజీపీఎస్సీ ఘనకార్యం మళ్ళోసారి బయటపడ్డది. మొన్నొచ్చిన గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షల రిజల్ట్ మీద చాలా మంది అనుమాన పడుతుండ్రు. గ్రూప్ వన్ టాపర్లతోటి ఒకటే రూమ్ లో కూర్చొని పరీక్ష రాపిచ్చిండ్రు. రెండు హాల్ టికెట్ నెంబర్ల తేడాతోటి నలభై నాలుగు మందికి సేమ్ మార్కులు వచ్చినాయి. అట్లెట్లా సాధ్యమైతది? ఒక్కటే పరీక్ష సెంటర్ల హాల్ టికెట్ నెంబర్లు ఒక్కటే పరీక్ష సెంటర్ల హాల్ టికెట్ నెంబర్లు ఐదు వందల అరవై మూడు నుండి ఐదు వందల అరవై ఐదు వాళ్ళకు మూడు వందల నలభై ఎనిమిదిన్నర మార్కులు, ఎనిమిది వందల నుండి ఎనిమిది వందల మూడు వాళ్ళకి మూడు వందల యాభై ఒకటి మార్కులు, ఇరవై ఎనిమిది నుండి ముప్పై వాళ్ళకి మూడు వందల అరవై ఐదున్నర మార్కులు, మూడు వందల డెబ్బై ఏడు నుండి మూడు వందల డెబ్బై తొమ్మిది వాళ్ళకి మూడు వందల అరవై ఆరున్నర మార్కులు, నలభై మూడు నుండి నలభై ఆరు వాళ్ళకి మూడు వందల అరవై ఎనిమిదిన్నర మార్కులు ఎట్లొస్తాయి? అందుకే ఆ పరీక్ష పేపర్లను బయటకు తీసి జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసి విచారణ చేయాలి. గ్రూప్ వన్ అభ్యర్థుల అనుమానాలను తీర్చాలి అనుకుంటా నిరుద్యోగులు, పరీక్షలు రాసిన అభ్యర్థులు గరమైతుండ్రు. టీజీపీఎస్ఓలు ఉద్యోగాలు అమ్ముకున్నారు, పైసలు తీసుకొని పరీక్షలు రాపిచ్చిండ్రు, జవాబు కొన్నోళ్లకు దగ్గరుండి పేపర్లు దిద్ది మార్కులేసిండ్రు. లక్షలాది మంది నిరుద్యోగుల నోట్లే మట్టి కొట్టిండ్రని ఎత్తి ఏడు దోషుల మన్ను పోస్తుండ్రు నిరుద్యోగులు. మరి ఇండ్ల నిజమెంతన్నది సర్కారే ఎంక్వైరీ చేపిచ్చి చిత్తశుద్ధిని సాటుకోవాలి. సీఎం సారు పని వడ ఢిల్లీకి పోయి యూపీఎస్సీ చైర్మన్ ను కలిసి టీజీపీఎస్సీని ప్రక్షాళన చేసేందుకు సలహాలు ఇయ్యమని వచ్చిండు. మరి కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుకే ఊడినట్టు ప్రక్షాళన చేస్తే ప్రతిభ గల్లోళ్లకు ఉద్యోగాలు రావాలి గాని పైసలు పెట్టినోళ్ళకే ఉద్యోగాలన్న మాట వచ్చినాక అదెట్లా ప్రక్షాళన అవుతుందని నిలదీస్తుండ్రు నిరుద్యోగులు. ఇవి ఐదు ముచ్చట్లు. ఇంకిన్ని మస్తు మస్తు ముచ్చట్లతోటి మళ్ళొస్తా. చూస్తూనే ఉండుర్రి mana teenmar, ఇదే అసలు తీన్మార్.